Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, వాస్తవ విషయాలేంటి కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా ఒకసారి మీరు చూడొచ్చు. నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా చూస్తే ఒకంత ఆశ్చర్యం కూడా వేస్తుంది, ఏం జరుగుతుంది తెలంగాణలో అనేది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మార్పు మార్పు అంటూ అందరం మార్పు అయితే చేశాం. కానీ ఈ మార్పు దేనికి సంకేతం అనేది కూడా ఒకసారి ఆలోచించండి. తెలంగాణ ప్రాంత అభివృద్ధికా, లేకపోతే మార్పు అని చెప్పబడిన ఈ రాజకీయ నాయకులకు మార్పు కనబడుతుందా ఏంటి అనే విషయాన్ని కూడా మనం చర్చించాలి. ఈరోజు ప్రధానంగా కూడా కొన్ని అంశాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా న్యాయం చేస్తుందనే నమ్మకం మీపై ఉందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరొకసారి ముఖ్యమంత్రి అయితే బాగుండు అనిపిస్తుందా? పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పట్టం ఎవరికి కట్టాలనుకుంటున్నారు? ఈ అంశాలన్నింటినీ కూడా మీరు కామెంట్లో మీ మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, ప్రతి విషయాన్ని కూడా. ఎందుకు అంటే రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనే అంశాన్ని కూడా మనం చూడబోతున్నాం. సో వాటన్నింటిని గురించి కూడా మనం చర్చించుకుందాం. ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వాస్తవాలను తెలంగాణ యావత్ సమాజానికి కూడా అందించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను, చేస్తున్నాను కూడా. సో ఆ నమ్మకం విశ్వాసంతోనే చెప్తున్నాను. YRTV Telugu news channel కు సంబంధించి పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఏ అంశాన్నైనా కూడా మీ ముందు కళ్ళ కట్టినట్టుగా చెప్పే ప్రయత్నం బాధ్యత నాది. రైట్, ఈ రోజు నేను ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఏంటి అంటే ఆల్రెడీ తంబు కూడా పెట్టినా మీ అందరికీ తెలిసిన విషయం.